కానూరులోని భారతీయ పురావస్తు శాఖ కార్యాలయం వద్ద దాదాపు వంద మంది outsourcing ఉద్యోగులు కార్యాలయం ఎదుట నిరసన వ్యక్తం చేశారు. కనీసం ఎటువంటి ముందస్తు ఉత్తర్వులు ఇవ్వకుండా దాదాపు నూట యాభై కుటుంబాలను రోడ్డున పడేశారని, జనవరి నెల నుంచి జీతాలు కూడా ఇవ్వకుండా ఇప్పుడు పూర్తిగా నిలిపేశారని ఆవేదన వ్యక్తం చేశారు. పదిహేను నెలలుగా ఉద్యోగాలు చేస్తున్నా కానీ నిర్లక్ష్యంగా వ్యవహరించి తమను ఉద్యోగాల నుంచి తొలగించడం అన్యాయమని మీడియా ముందు వాపోయారు.
భారత పురావస్తు శాఖ అమరావతి మండలం కింద పలు జిల్లాల్లో మేము నూట యాభై మంది క్యాజువల్ లేబర్గా గత పది పదహైదేళ్ల నుంచి విధులు నిర్వహిస్తున్నాము. ఇంతవరకు మాకు ఎప్పుడు లేని సమస్య ఇప్పుడు వచ్చింది. మేము క్యాజువల్ లేబర్గా విధులు నిర్వహించేటప్పుడు కూడా మాకంటే సర్వీస్ లేని వాళ్ళను కూడా గతంలో కొందరిని వన్ బై థర్టీ కొద్ది స్టేటస్గా చేయడం జరిగింది. అది కూడా మేము అడగలేదు. మమ్మల్ని గత రెండు వేల పద్దెనిమిదిలో టెండర్ కోసమై మమ్మల్ని డిపార్ట్మెంట్ నుంచి తొలగించి కాంట్రాక్ట్ కింద తీసుకోవాలనుకున్నప్పుడు మేము స్టే కోసము ఆ రోజు కోర్టుకు వెళ్ళడం ద్వారా ఇప్పుడు కోర్టుకు వెళ్ళి మాకు గత పక్క స్టేట్లలో కూడా మాకంటే సర్వీసు లేని వాళ్ళకు కూడా పదిహేను సర్వీస్ వాళ్ళకు రెగ్యులరైజేషన్ వన్ బై థర్టీ కొన్ని కోర్టు ద్వారా వచ్చిన ఆర్డర్లను పట్టుకొని మా న్యాయం కోసం మేము కోర్టుకు వెళ్ళడంలో మేము ఆ డిపార్ట్మెంట్కి అగెనెస్ట్గా వెళ్తున్నామనే ఉద్దేశంతో మమ్మల్ని ఈరోజు దినము మమ్మల్ని ఎటువంటి ఆధార ఆధారాలు లేకోకుండా మూకీగా ఆర్డర్లతో మమ్మల్ని కాంటాక్ట్ కలపాలని మా అధికారులు ప్రయత్నిస్తున్నాన్ని బట్టి మేము పలుమార్లు వచ్చి అందరము ఇక్కడ విన్నవించుకున్నాము. కానీ సీఏల ద్వారా ఒక సెల్లులో మెసేజ్ పెట్టి మిమ్మల్ని నిలిపివేయడం జరుగుతుంది, సెల్లు కేసులు విత్డ్రా చేసుకోకపోతే అనే ఉద్దేశంతో మమ్మల్ని చెప్పారు. మాన్యుమెంట్లకు రావద్దు విధుల నుంచి ఏప్రిల్ ఒకటో తేదీన ఈ విధంగా మూకీ ఆర్డర్లు ఇవ్వడం జరిగింది. దాన్ని మేము మా అధికారులు జిల్లా అధికారులను అడిగితే మాది కాదు పైన సర్కిల్ ఆఫీస్లో మాట్లాడుకోండి అని చెప్పారు. మేము ఇక్కడికి వచ్చి నాలుగైదు సార్లుగా పది మార్లు వచ్చి విన్నవించుకున్నా కూడా మా చేతుల్లో ఏం లేదు, పైన ఢిల్లీలో జరుగుతుంది ఇదంతా, ఢిల్లీలో పోయి మాట్లాడుకున్నారు. అక్కడికి కూడా వెళ్ళాము. అక్కడికి వెళ్తే మేము ఎటువంటి మీకు మిమ్మల్ని నిలిపేయమని మీకు ఉండే హోదాను తొలగించామని మేము చెప్పలేదు. రెగ్యులర్ వన్ బై థర్టీ అనేది మేము చేసేదానికి కాదు, మీరు ఎటువంటి ఏదైనా న్యాయం కోసం చేసుకొని కోర్టు ద్వారా వచ్చి చేయడానికి మాకేమి సమ్మతమే, మాకు ఇబ్బంది లేదు, కానీ మీకు ఉండే ఆధారాలు మీకు ఉంటాయి అన్న విధంగా చెప్పారు. ఇట్లా మా విధంగా ఇట్లా చేస్తున్నారు సార్ అంటే మా నుంచి ఏం రోజు లేదన్నారు. అదేవిధంగా ఇక్కడికి వచ్చినా కూడా మమ్మల్ని ఇప్పుడు జనవరి నెల నుంచి మాకు జీతాలు లేవు. ఏప్రిల్ ఒకటి నుంచి మాకు మస్టర్ రోల్ ద్వారా అంటే అటెండెన్స్ షీట్ల ద్వారా జీతాలు చెల్లించడం జరుగుతుంది. ఇప్పుడు జీతాలు చెల్లించడానికై జిల్లా అధి ఆ అధికారులకు అటెండెన్స్ షీట్లు కూడా ఇవ్వకోకుండా పూర్తిగా బంద్ చేసిన విధంగా ఉంది మా పరిస్థితి. ఇది నూట యాభై కుటుంబాలను రోడ్డున పడే పరిస్థితి ఉంది. ఇప్పుడు ఎటువంటి ఉత్తర్వులు లేకోకుండా మేము ఇన్ని రోజుల ముందు చేసి తప్ప రకరకాల వయసు వాళ్ళు ఉన్నారు, అందరం రోడ్డున పడే పరిస్థితి.
ఎటువంటి ఉత్తర్వులు
వయసు వాళ్ళు ఏదైనా పని చేసుకుని ఇన్ని రకాల వయసు వాళ్ళు ఉంటే ఇన్ని రోజులు దీన్నే నమ్ముకొని ఉండి బయటపడుతున్నాం. మాకు ఈరోజు మేము ఇక్కడికి నాలుగైదు సార్లు అడిగినా కూడా ఫలితం లేనందువల్ల కేవలం మా మళ్ళీ ఇంకోసారి ఢిల్లీ పోయిన తర్వాత అడగాలనే ఉద్దేశంతోనే ఇక్కడికి వచ్చాము. ఎక్కడికి పోయినా మాకు చేయాల్సిన మీరే సార్ అని అధికారులను కూడా చాలాసార్లు విన్నవించుకున్నాము. వాళ్ళు ఎంతసేపున మేము డిపార్ట్మెంట్కి వ్యతిరేకము, అధికారులను ఇబ్బంది పెడుతున్నామనే నెపంతోనే మా మీద చూస్తున్నారు తప్ప మా అన్యాయాన్ని ఎవరు ఇది చేయడం లేదు, మా బాధను ఎవరు ఆలోచించడం లేదు. మాకు కావాల్సిందల్లా ఒకటే ఏంటంటే మాకు నిలబెట్టిన అటెండెన్స్ షీట్లు ఇచ్చి మా విధులను మాకు యథావిధంగా చేసుకోము. రెగ్యులర్ వన్ బై థర్టీ అనేది మేము కోర్టు ద్వారా న్యాయపరంగానే పోతాము, మేము ఎటువంటి ఇప్పుడు డిమాండ్ చేయలేదు. మాకు యథావిధిగా సాగే విధులను సీఏలు కూడా ఈరోజు మేము చేస్తున్నాం. ఏప్రిల్ ఒకటి నుంచి వీళ్ళు నిలిచిపోమన్నా కూడా అందరం విధుల్లో చేస్తున్నాం. కానీ మా సీఏలు కూడా మమ్మల్ని ఒక చీడపురుగు లెక్కన పనికిరాని మా చూస్తున్నారు తప్ప ఇన్ని రోజులు పని చేయించుకొని కూడా మాకు అంత అవమానంగా ఉంది. కాబట్టి మాకు యథావిధిగా విధులు సాగించేట్టుగా ఆదేశాలు ఇచ్చి మాకు నిలిచివేసిన మస్టర్ షీట్లు, అటెండెన్స్ షీట్లు మాకు ఇచ్చి మమ్మల్ని ఇబ్బంది లేకుండా మా ఉద్యోగాలకు ఇబ్బంది లేకుండా కల్పించాలని మేము కోరుకుంటాం సార్.
బకాయిలు.
కేంద్ర ఆర్కియాలజికల్ పురావస్తు శాఖ డిపార్ట్మెంట్లు మేము గత పదహైదు సంవత్సరాలుగా చేస్తున్నాము. ఉన్నట్టు పల్లంగా ఏప్రిల్ నుంచి ఆగిపోమన్నారు. ఎందుకు ఆగినారని మేము అడిగితే ఏం మాకు తెలియదు, ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీ ఆఫీస్లో డీజీ ఆఫీస్లో కనుక్కోండి అన్నారు. మేము అక్కడ కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ డీజీ ఆఫీస్ నుంచి ఇక్కడ పోయి ఆ అధికారులకు ఫోన్ చేసి మీరు ఎందుకు వాళ్ళని ఆపారు, ఏదో కొనసాగించండి అంటే కూడా వీళ్ళు ఎటువంటి సమాధానం చెప్పట్లేదు. నిర్లక్ష్యంగా వహిస్తున్నారు అధికారులు. మేము కాళ్ళు కట్టుకొని అంత దిగజారిపోయి అడుగుతున్నా కూడా వీళ్ళు వీళ్ళ నిర్లక్ష్యానికి మీ మీడియా తరఫున మాకు న్యాయం చేపిస్తారని అలా ఆలోచిస్తున్నాము.